షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. కాలం మారిపోయింది, మనం తీసుకునే ఆహారం కూడా మారుతోంది. సగటు ఆయుర్దాయం కూడా తగ్గిపోతోంది. దీనికి తోడు ముమ్మరిస్తున్న వ్యాధులు మనిషి జీవనాన్ని సవాల్ చేస్తున్నాయి. ఈ క్రమంలో ఆహారపు అలవాట్లు మార్చుకోవాల్సిన అవసరం ఉందని వైద్యులు కూడా సూచిస్తున్నారు. ఇందులో భాగంగా పీచు పదార్థం ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకుంటే చాలా మంచిది మన ఆరోగ్యానికి. ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకుంటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రక్త ప్రసరణ వ్యవస్థ బాగుంటుంది, ఇతర రుగ్మతలు సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. అయితే పీచు పదార్థం అవిసె గింజల్లో చాలా ఎక్కువగా ఉంటుందని వైద్యులు తెలియజేస్తున్నారు. గతంలో చాలా వరకు అవిసె గింజలు తినేవారు, కానీ ఇప్పుడు వాటిని ఎవరూ పెద్దగా తినడం లేదు. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని వైద్యులు చెప్తున్నారు. వెనుకటి రోజుల్లో అవిసె గింజలు ప్రధాన ఆహారంగా తీసుకునేవారు మన పూర్వీకులు. దీనివల్ల అప్పటి మనుషులు ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పట్లాగా దీర్ఘకాలిక రుగ్మతలకు గురయ్యేవారు కాదు. కాలక్రమంలో అవిసె పంటను సాగు చేయడం కూడా మనకు తగ్గిపోయింది. వాటిని తినడం కూడా తగ్గిపోయింది. ఉత్తరాది రాష్ట్రాల్లో అయితే ఈ పంట ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఆ రాష్ట్రాల నుంచి అవిసె గింజలు దిగుమతి అవుతున్నాయి మనకు కూడా. వైద్యులు కూడా వీటిని తినాలని చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ఇటీవల కాలంలో కాస్త క్రమంగా ఇవి తినేవారి సంఖ్య పెరిగింది. ఇంతకీ అవిసె గింజలు తింటే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. అవిసె గింజలు వాత, పిత్త, కఫ దోషాలు నివారిస్తుంది. ఆయుర్వేద గ్రంథాలు ఇదే చెబుతున్నాయి. ఆయుర్వేద గ్రంథాల ప్రకారం అవిసె గింజలు త్రిదోష నివారణగా పేర్కొంటారు. ముందుగా మనం చెప్పుకున్నట్టు ఈ గింజల్లో ఎక్కువగా పీచు పదార్థం ఉంటుంది. పేగు కదలికలు ప్రోత్సహిస్తుంది. మలబద్ధకం అనే సమస్య ఉండదు. తిన్న ఆహారం కూడా త్వరగా జీర్ణమయ్యేలా చేస్తుంది. పేగుల్లో అకస్మాత్తుగా కలిగే వాపు తగ్గుతుంది. ఈ గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల శరీరంలో అకస్మాత్తుగా కలిగే మంట తగ్గుతుంది. ఆర్థరైటిస్ వంటి సమస్యలు తగ్గుతాయి. అవిసె గింజలు రక్తంలో చక్కెర స్థాయిని క్రమబద్ధీకరిస్తాయి. మధుమేహంతో బాధపడే రోగులు అవిసె గింజలు ఆహారంగా తీసుకుంటే గ్లూకోజ్ క్రమబద్ధీకరణ గురవుతుంది. మధుమేహం వ్యాధి బాధించదు. అవిసె గింజలు లినోలెనిక్ యాసిడ్ ఉంటుంది. గుండె ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ ఉంటుంది. గుండెపోటును నివారిస్తుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఇతర చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ధమనులలో రక్తం గడ్డకట్టడాన్ని నివారిస్తుంది. అవిసె గింజలు తింటే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. విటమిన్లు శరీర వృద్ధికి సహాయపడతాయి. జుట్టు రాలే సమస్య ఉన్నా ఇవి తింటే పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మీ సమస్య తగ్గుతుంది. చర్మం ముడతలు పడకుండా కాపాడుతుంది. కాళ్ల నొప్పులు, కీళ్ల వాపు అనేవి కూడా తగ్గుతూ ఉంటాయి.